ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ భక్తి పారవస్యంతో విరాజిల్లుతుంది. ఎక్కడ చూసినా మహాకుంభమేళ శోభ ఆధ్యాత్మికంగా కనిపిస్తుంది. మరో 5 రోజులు అంటే ఎగ్జాక్ట్గా భోగి రోజు మహాకుంభమేళా ప్రారంభం కానుంది. మహాశివరాత్రి వరకు అంటే ఫిబ్రవరి 28 వరకు ఈ కుంభమేళా జరగనుంది. 45 రోజుల పాటు జరగనున్న ఈ కుంభమేళాకి గతంలో అంటే 2023లో జరిగిన కుంభమేళాకి 2 కోట్ల మంది వచ్చారు. సో ఇప్పుడు ఆ సంఖ్య రెట్టింపయ్యే అవకాశం ఉందని భావిస్తుంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. అంటే 4 కోట్ల మందికి సంబంధించి భక్తులు వస్తున్నారు అనే అంచనాతో భారీ ఏర్పాట్లను అయితే చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే 1.60 లక్షల టెంట్లని ప్రయాగ్రాజ్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసింది. దానికి సంబంధించి త్రివేణి సంగమం వద్ద గంగా, యమున, సరస్వతి నదులు ఎక్కడైతే కలుస్తూ ఉంటాయో ఈ సంగమం వద్ద భారీగా ఏర్పాట్లను అయితే చేసింది. ముందుగానే భక్తులు రాక ఎక్కువైన నేపథ్యంలో అక్కడ భక్తులు వదులుతున్న పూలు కానీ లేదంటే ఇతర పూజా సామాగ్రిని కానీ క్లీన్ చేసే పనిలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అయితే కీలక పాత్ర పోషిస్తుందని చెప్పాలి. మరోవైపు నుంచి సెంట్రల్ గవర్నమెంట్ కూడా నేవీ, ఎయిర్ ఫోర్స్కు సంబంధించిన సిబ్బందిని కూడా భారీ స్థాయిలో అక్కడ మోహరించింది. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ముందుగానే ఇంత భారీ స్థాయిలో భద్రతనైతే పెట్టింది. దీంతో పాటుగానే ప్రయాగ్రాజ్లో ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పడిపోతున్నాయి. ప్రస్తుతం 10 డిగ్రీల టెంపరేచర్ అక్కడ నడుస్తూ ఉంది. మధ్యాహ్నం 12 గంటలు 2 గంటల ప్రాంతంలో కూడా 10 నుంచి 11 డిగ్రీల మధ్య టెంపరేచర్ అయితే రన్ అవుతుంది. సాయంత్రం పూట రాత్రి వేళకి వెళ్ళేసరికి ఆ టెంపరేచర్ మైనస్లకు కూడా వెళ్తుంది. సో ఈ నేపథ్యంలోనే భక్తులకు మరింత చలిగా ఉండే నేపథ్యంలో భారీ స్థాయిలో ఈ టెంట్లను అయితే ఏర్పాటు చేసింది. టెంట్లకు కూడా సంబంధించి రేపటి నుంచి అడ్వాన్స్ బుకింగ్ అయితే ప్రారంభం కానుంది. 100 రూపాయల దగ్గర నుంచి 1,00,000 రూపాయల వరకు ఈ టెంట్ల బుకింగ్ అయితే ఉంది. వీవీఐపీల దగ్గర నుంచి ముఖ్యమంత్రులు, ఇతర మంత్రులు, వివిధ రాష్ట్రాల నుంచి ప్రజాప్రతినిధులతో పాటు ప్రపంచ దేశాల నుంచి చాలా ఇంపార్టెంట్ పర్సన్స్, అఘోరులు, నాగసాధువులు వీరందరూ వస్తారన్న నేపథ్యంలో వేరువేరుగా టెంట్లను అయితే ఏర్పాటు చేసింది. దీంతో పాటుగా తెలుగు రాష్ట్రాల నుంచి కుంభమేళాకు వెళ్ళడానికి సికింద్రాబాద్, గుంటూరు, మచిలీపట్నం, తిరుపతి నుంచి స్పెషల్ రైళ్లను ఏర్పాటు చేసింది. దీంతో పాటుగా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి, వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి స్పెషల్ ఫ్లైట్లు కూడా నడుపుతూ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ కూడా ప్రత్యేక బస్సులను అయితే ఏర్పాటు చేసింది. వీటికి సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్ కూడా రేపటి నుంచి ప్రారంభం కానుంది. సో మొత్తం మీద 45 రోజుల పాటు జరగనున్న మహాకుంభమేళాకి దేశవ్యాప్తంగా భక్తులు రానున్న నేపథ్యంలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంతో పాటు అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు అలర్ట్ అయినాయి. భక్తుల్ని కుంభమేళాకి తరలించేందుకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశాయి.